ఆగండి, ఆగండి. పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
నీ పేరెంట్స్ లాగా అనుకొని ఉంటున్నాం మేము ఇన్ని రోజులు హాస్టల్లో.
సార్, మీకు కూడా రాదు కావచ్చు అట్లాంటి బూతులు. ఆమె ఖర్చు హౌలలట.
టీచర్స్ ని పేరెంట్స్ అనుకుని ఉంటున్నాం సార్ మేము స్కూల్లో.
హౌలలు అంటే ఏంటి సార్? మీరు మీనింగ్ చెప్పండి, మేము వింటాం. మంచి వాటి అయితే మేము కూడా నేర్చుకుంటాం. వచ్చే జనరేషన్కి మేము కూడా చెప్తాం సార్.
అలాంటి వాటి మేము నేర్చుకోవాలా మేడం? టీచర్స్ నేర్పిస్తారు కదా, ఇలా ఇవి నేర్చుకోవాలా మేము టీచర్స్ నేర్పించేది?
స్టడీస్ నేర్చుకోవాలని వచ్చినాం సార్ మేము,
7
పార్ట్ టైం జాబ్ ఆమె
ఇట్లాంటి కాదు.
చిన్న పోరగాలు సార్, చిన్న పోరగాలు కూడా ఏడుతురు.
రెగ్యులర్ ఆమె తిడుతుందా సార్?
అక్క ఇవన్నీ దెబ్బలు ఏంటమ్మా చెల్లె, మా మమ్మీ వాళ్ళు అందరూ అడుగుతారు, వచ్చిర్రు కూడా. అయితే మేము ఏం చెప్పుకోవాలి సార్? ఇట్లా అన్ని ఉబ్బినాయి. మేడం చూసి మేడం రెస్పాండ్ కాదు అసలు మా మీద అసలు.
ప్రిన్సిపాల్ ఎవరు ఇప్పుడు?
ఇప్పుడేమో కొత్త మేడం వచ్చింది సార్, కొత్త మేడం పద్మ మేడం కూడా వాళ్ళ సైడే సపోర్ట్, మా సైడ్ అస్సలు లేరు సార్,
వచ్చిందా?
మేము ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా ఎన్ని చేసినా మా మీద రియాక్షన్ తీసుకుంటలేరు.
అసలు రెస్పాండ్ కారు సార్.
కొంచెం ఇట్లా టిఫిన్ అట్లా లేట్ అయితే సార్ కొడతారా?
ఏమంటే
వాళ్ళకు ఫీవర్ వస్తుంది సార్.
1 hour sir, 1 hour ఎట్లా రెడీ కావాలి సార్?
ఫీవర్ వచ్చినా కూడా పండుకొని ఇవ్వదు,
ఫీవర్ వస్తుంది, ఒకళ్ళకి ఫీవర్ వస్తుంది. అయినా ఆమె ప్రాబ్లం అర్థం చేసుకో, బ్రష్ చేసుకోదు. ఆ ముందున్న ఆమె వచ్చి కొడుతుంది. ఇంకా ఫీవర్ ఎక్కువ కాదా సార్?
మూతి మాటలు అంటది.
సార్ ఒక మెస్సులో పనిచేసి మెస్ లీడర్స్ ఉంటారు సార్ మా హాస్టల్లో.
ఇంకా
మెస్ లీడర్స్
పనిచేసి పనిచేసి చున్ని మర్చిపోయింది. చున్ని మర్చిపోతే ఎంత బ్యాడ్ వర్డ్ అన్నది సార్ తెలుసా ఆమె?
టీచర్ అలాంటి వర్డ్స్
మీరు అర్థం
టీచర్ ఆమె కూడా ఒక ఆడదే.
మాట్లాడొద్దు.
ఆడ
అలాంటివి మేము నేర్చుకుంటాం సార్.
డోర్ తీస్తావా తీయవని పలగొట్టాలా, లేకపోతే వీడియో తీస్తా అట్లా అను తప్పు అని అన్నాడు సార్.
ఏమన్నా అంటే
సార్, ఆమె వీడియో కూడా తీసింది, బట్టలు లేకుండా వీడియో కూడా తీసింది.
ఏమన్నా అంటే ఫస్ట్ లో మేము
మళ్ళీ మేము మధ్య నిల్చొని మా గుండ్రంగా మనుషులు నిల్చొని మమ్మల్ని కొట్టాలట.
వీడియో తీస్తారా సార్?
అంటే హౌలం ఉండాలంటారు సార్.
ఏమన్నా అంటే ఫస్ట్ వచ్చినప్పుడు లెటర్ రాపించుకుంది.
ఇంకా 7 ఇయర్స్ ఆ స్కూల్ నుంచి ఉండనప్పుడు.
ప్రిన్సిపాల్ మేడం లాగా ఈ మేడం ఏమైనా తప్పు చేయొద్దని ముందు ముందు లెటర్ రాపించుకుంటారు సార్.
ముందు ముందు లెటర్ రాపించుకొని మళ్ళీ ఈమె మీద ఏమైనా కంప్లైంట్ ఇస్తే అట మాకు టీసీలు ఇచ్చేస్తారంట.
ప్రిన్సిపాల్ మేడం చేపియది పీటీ మేడం చేపించుకుంటారా?
ఆమె మమ్మల్ని జాయిన్ చేసిందా సార్ టీసీ ఇవ్వడానికి?
పీటీ.